ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఒక విషయం అడుగుతూ ఉన్నారు. గురువుగారు, మాకు కలిసి రావడం లేదండి, మాకు దరిద్రం వెంటబడుతుందండి, దౌర్భాగ్యంతో బాధపడుతున్నామండి, మేము ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. ఖర్చు కాకూడదు, చాలా తక్కువ ఖర్చుతో ఉండాలి, ఖచ్చితమైన ఫలితం కావాలి అని చాలామంది అడిగారు. ఒక అత్యంత అద్భుతమైన ఒక సిద్ధి ఉపాయం చెప్తాను. అంటే ఈ ఉపాయం ఖచ్చితంగా పనిచేస్తుంది. అలాగే తెలిసి కానీ తెలియక కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పు సరిదిద్దుకోవాలి ఫస్ట్. అది కూడా వంటగదిలో జరుగుతూ ఉంటుంది. అలాగే రెండవది ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఈ తేలికైన ఉపాయాన్ని మీరు ఆచరిస్తే మీరు రోడ్డు మీద ఉన్నవారైనా సరే, అంటే అత్యంత కష్టమైన జీవితం గడుపుతున్నా సరే, మీకు చాలా అద్భుతంగా మీ జీవితంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు కష్టాల నుంచి బయటపడతారు. అలాగే ధనాన్ని కూడా సంపాదిస్తారు. అంటే జీవితం చాలా దుర్భరంగా ఉంది, కష్టాల్లో ఉన్నామనేవారు కష్టాల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మొట్టమొదటిగా మీరు ఎవరి దగ్గరైనా సరే, మీ ఇంట్లో ఎవరింట్లో మామూలుగా కంబైన్డ్ కుటుంబాలైనా సరే, లేకపోతే ఇండివిజువల్గా ఉన్నా సరే, ఉప్పుని అప్పుగా తెచ్చుకోకండి. కొంతమంది ఉప్పు అయిపోయేదాకా వంటల్లో చూసుకోరు, ఆ ఉప్పు అయిపోతుంది, పక్కింటికి వెళ్ళి ఉప్పు తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోమాకండి. అలా తెచ్చుకున్నారా మీకు దౌర్భాగ్యం అది వెంటాడుతుంది. అలాగే ఉప్పు ఇచ్చారు వాళ్ళు, మీకు వేరే వాళ్ళు ఉప్పు ఇచ్చారు, చేబదులుగా తెచ్చుకున్నారు, మళ్ళీ ఉప్పు తీసుకెళ్ళి వాళ్ళకు ఇచ్చారు, మీరు ఇప్పటికీ కూడా మీ ఇంట్లో కలిసి రాదు. మీ ఇంట్లో ఉప్పు వాడే కంటైనర్, చాలా వీడియోలు చెప్పాను, ఉప్పు వాడుతున్న కంటైనర్ ఏదైతే ఉంటుందో అది స్టీల్ది కాకుండా గాజుది వాడండి, మట్టిది వాడండి, పింగాణి వాడండి, గాజుది వాడండి. అలాగే 2 కేజీలు ఉప్పు తెచ్చుకున్నారనుకోండి, 1 కేజీ ఉప్పు అయిపోయిన తర్వాత ఇంకొక కేజీ ఉంటుంది. ఆ కేజీ వాడడం మొదలుపెట్టిన తర్వాత ఇంకొక కేజీ మీ ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉండాలి. ఉప్పు ఎప్పుడూ కూడా అయిపోకూడదు. అలాగే ఉప్పు వేస్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఆడవాళ్ళు ఖచ్చితంగా లక్ష్మీ మంత్రాన్ని అనుకుని కూరలు ఉప్పు వేయండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఇది మొదటిది. రెండోది, దీనికి ఒక గాజు గ్లాస్ కావాలి. గాజుది మాత్రమే కావాలి, అలాగే డిజైన్ ఉండకూడదు, ప్లెయిన్గా ఉండాలి. ఈ గాజు గ్లాస్లో మీరు మనకి పటికి బెల్లం అంటాం, లేదా పంచదార అయినా పర్వాలా, దాంట్లో ఈ గాజు గ్లాసులో వేయండి. పంచదార కానీ పటికి బెల్లం కానీ. పటికి బెల్లం అయితే 3 ముక్కలు వేయండి, చిన్న చిన్న ముక్కలు 3 వేయండి. పంచదార అయితే 3 కొంచెం అంటే చిటికెళ్ళు దాంట్లో వేయండి. దాని మీద పసుపు, మనం ఊరలో వాడే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని వేయండి. తర్వాత దీని మీద బియ్యం నింపేయండి, గ్లాస్ నిండా బియ్యం నింపేయండి. ఈ గ్లాసుని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ, కిచెన్లో అయినా పర్వాలేదు, కిచెన్లో కూడా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఈ రెండు దిక్కుల్లో ఎక్కడైనా సరే మీకు కంటికి కనిపించే విధంగా కిటికీ ఉందనుకోండి, కిటికీలో పెట్టించండి. లేదా ఉత్తరం వైపు అలమర ఉందనుకోండి, అలమరలో పెట్టించండి. అంటే మీకు కంటికి కనిపించే విధంగా పైన పెట్టుకోండి. ప్రతిరోజు మీకు ఇది కనిపించాలి. మీరు ఈ నింపిన దాన్ని మీరు ఇంక వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. దీని మీద మూత పెట్టడం కానీ లేదా బొట్టు పెట్టడం కానీ ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఈ గ్లాస్ మీకు కనిపిస్తూ ఉండాలి. నెల రోజులు ఖచ్చితంగా, నెల రోజుల తర్వాత, అంటే నెలసరి ఉన్నా ఎలా ఉన్నా ఇబ్బంది ఏం లేదు. నెల రోజుల తర్వాత ఇందులో ఉన్న బియ్యము, పంచదార కానీ పటికి బెల్లం కానీ పసుపు కానీ ఈ 3 పదార్థాలని ఎక్కడైనా ఒక చెట్టు మొదల్లో పోసేయండి. ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పోసేయండి. స్టీల్ గ్లాస్, చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు తీసుకోండి. ఛాయ్ తాగే గ్లాస్ ఉంటే, చిన్న గ్లాస్ ఉంటే వాటిలో అమ్ముతారు చూపిస్తారు కదా, అలాంటిదని పర్వాలేదు. ఇలా కనుక మీరు చేస్తే మీ దౌర్భాగ్యం అనేది విత్ ఇన్ మంత్స్లో తొలగిపోతుంది. జాతకంతో పని లేకుండా పని జరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు, శుక్రుడు, గురువు, గాజు అంటే రాహువు. జాతకంలో ఎప్పుడైనా సరే గురుబలము కానీ చంద్రబలం కానీ శుక్రబలం కానీ తక్కువ ఉన్నా ఆ కుటుంబాలలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాగే ఉప్పు కూడా శుక్రకారకత్వము, శనికారకత్వము, అది బాగా గుర్తుంచుకోండి. మీ ఇంట్లో వంటగదిలో గనక మీ ఉపాయం చేస్తే మీరు బికారి అంటే రోడ్డు మీద ఉన్నవాడు కూడా కోటీశ్వరుడైనా ఆశ్చర్యపోవసరం లేదు, ఖచ్చితంగా లక్షాధికారైనా అవుతారు. ఇది సిద్ధి ఉపాయం. అంటే ఈ ఉపాయం దేంట్లో ఉంది గురువుగారు అడిగేవారు ఉంటారు. తాంత్రిక గ్రంథాలలో చాలా విశేషంగా రాయడం జరిగింది. పూర్వకాలంలో ఎవరైతే ఎక్కువ కష్టపడుతూ ఉండి కలిసి రావడం లేదు, దౌర్భాగ్యంతో బాధపడుతున్నాము, దురదృష్టంతో బాధపడుతున్నాము అనే బాధపడేవారు ఎవరైనా సరే పూర్వకాలంలో వారి ఇంట్లో ఎదురుగా పెట్టుకునేవారు. మీ అనుభవాలు ఎవరైనా సరే ఇలాంటి ఉపాయం చేసిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్లు తెలియచేయండి. అలాగే మీరు ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఉపాయాలు చేస్తున్నప్పుడు మీకు పదార్థం చెప్పింది అర్థం కాకపోయినా, పదార్థం దొరకకపోయినా ఉపాయం చేయమాకండి. అది కూడా బలంగా గుర్తుంచుకోండి. తాంత్రిక ఉపాయాలు చూడడానికి తేలిగ్గా ఉంటాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు పదార్థాలతో ఇంకా తేలికైన ఉపాయాలు రాబోయే వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఉపాయాల్ని 10 మంది మిత్రులకు షేర్ చేయండి, వారి జీవితాలు కూడా మార్చిన వారు అవుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.